మీలో చాలామంది యేసు ప్రభు నమ్ముకుని బల్లారాధనలో పాలొందే వాళ్ళు ఉన్నారు. దేవునికి స్తోత్రం. ప్రతి ఆదివారం వాక్యం వినే వాళ్ళు ఉన్నారు. దేవునికి స్తోత్రం. దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడిన తర్వాత, నీ మనస్సాక్షిని రేపిన తర్వాత, నిర్మలమైన నీ మనస్సాక్షిలో దేవుడు వాక్యం చేత మంట పుట్టించిన తర్వాత వెంటనే బ్రతుకు మార్చుకోవటానికి నిన్ను అప్పగించుకో. బ్రతుకు మార్చుకోవటానికి అప్పగించుకోకుండా వాత వేయబడిన మనస్సాక్షితో బ్రతికేవా, ఒక భయంకరమైన మాట చెప్తాను, దేవుడే నిన్ను సైతాను చేతికి తర్వాత అప్పగిస్తాడు. వాక్యానికి నువ్వు అప్పగించుకోకపోతే మనస్సాక్షి నీతో మాట్లాడుతుంది. ఉద్యోగ స్థలంలో అబద్ధమాడుతున్నావు, తస్మాత్ జాగ్రత్త. చూడకూడని వాటిని చూస్తున్నావు, తస్మాత్ జాగ్రత్త. నీలో ప్రార్థన బలిపీఠం పడిపోయింది, తస్మాత్ జాగ్రత్త. నువ్వు వినే వాక్యం ఒకటి, బ్రతికే బ్రతుకొకటి, తస్మాత్ జాగ్రత్త. ఒక భార్యగా భర్తను గూర్చి మాటను మాట్లాడకూడదు, తస్మాత్ జాగ్రత్త. వయసులో ఉన్న తండ్రిని పట్టుకొని ఈ మాట నువ్వు మాట్లాడకూడదు, తస్మాత్ జాగ్రత్త. నీ మనస్సాక్షి నీతో మాట్లాడుతుంది.